హాయ్ హాయ్ అండి, వచ్చేసాను. ఏంటో ఈరోజు నెట్వర్క్ ప్రాబ్లం, పాప కూడా బాగా ఏడుస్తుంది, అందుకే సెట్ చేసుకొని వచ్చానండి. సారీ అందరికీ డిస్టర్బ్ బాగా క్రియేట్ అయినందుకు. మన వాట్సాప్ నెంబర్ మ్యామ్ తొందరగా చూపించేస్తాను. ఒక్కసారి కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పాప బాగా ఏడుస్తుందని క్లోజ్ చేసేసాను మ్యామ్ లైవ్, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. హాయ్ అండి, లైక్ చేస్తున్న అందరికీ హాయ్. వన్ మోర్ డిజైన్ అండి, బర్డ్స్ డిజైన్ వస్తుంది మీకు, ఇలాగ ఉంటుంది. కలర్స్ మీరు ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా అలా ఉంటుంది. చాలా బాగుందండి వర్క్ వచ్చేసి. లేదండి లేదు, ఏదో కుట్టింది ఇప్పుడే సడన్గా, వెదర్ బాగాలేదని చెప్పాను కదా, ఇక్కడ ఫుల్ గాలిదుమ్ము వస్తుంది. సో ఏదో కుట్టింది పాపకు, సడన్గా బాగా ఏడుస్తుంది. జస్ట్ చెక్ చేసుకొని ఆయింట్మెంట్ పెట్టేసి వచ్చాను. చిన్న పాప కదా, కొంచెం టెన్షన్ పడ్డాను నేను కూడా బాగా ఏడ్చేసరికి. ఓకేనా, ఎవ్వరు ఏమనుకోవద్దు డిస్టర్బెన్స్ వచ్చిందని. మీకు శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పింక్ కూడా కాదండి, ఆనియన్ రస్ట్ కలర్ ఉంటుంది కదా, ఆ పింక్లో ఉంటుంది. బోర్డర్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. వెయిట్ చేస్తే కూడా లుక్ చూడండి. కావాలి అనుకుంటే సింగిల్గా వేసుకోండి, లేదు అనుకుంటే మీరు ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బర్డ్ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు బర్డ్ డిజైన్, లేదు అనుకుంటే ఫ్లవర్ డిజైన్ చూడండి. స్కాలప్ బోర్డర్ వచ్చేసి బోర్డర్ ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే మీకు ఇలానే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే హై క్వాలిటీ షిఫాన్ అండి, చాలా బాగుంటుంది. బ్రాండెడ్ ఉంటాయి కదా, వాటిలో వచ్చేస్తుంది మీకు. ఫస్ట్ డ్రేప్ చేసుకునే ప్లేస్లో ఏమీ ఉండదు. అండ్ యాజ్ యూజువల్ చెప్పేదండి, కట్ వర్క్ ఎండ్ అయ్యేటప్పుడు మీకు ఇలా కట్టింగ్ ఉంటుంది, అది డ్యామేజ్ కాదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బర్డ్స్తో ఇలాగ ఉంటుందండి. This is blouse pattern. Open కూడా చేసి చూపిస్తాను. మంచి కాంట్రాస్ట్లో వస్తుందండి, వైన్ కలర్, చాలా బాగుంది. This is blouse అండి, సీక్వెన్సీ వస్తుంది with border. And thank you so much, ఎన్నిసార్లు కట్ చేసినా కూడా మళ్ళీ జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తున్నందుకు. స్కాలప్ బోర్డర్ అండి, చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే వెరీ హై క్వాలిటీ మెటీరియల్. 880 రూపీస్కి మంచి వర్త్ అండి. అంతకు మించి కూడా సేల్ చేస్తున్నారు, బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ ఈ ప్రైజెస్ గురించి కూడా నేను ఒక్కసారి చెప్తానండి. 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మొన్న రోజ్ గోల్డ్ శారీ మనం 920కి సేల్ చేసాము. చాలా ఛానల్స్ 950 ప్లస్ షిప్పింగ్లో సేల్ చేస్తున్నారు, 1100కి సేల్ చేస్తున్నారు, 1200కి సేల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ రీసెల్లర్స్కి తెలుసు ప్రైజెస్ ఎలా ఉంటాయో. మనం జస్ట్ 920 DTDC నుంచి పంపిస్తున్నాము. పోస్టల్ వాళ్ళు కొంతమంది కొన్ని ఛానల్స్ 899కి పంపించారు. ఏంటి అని అంటే మనం తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్ స్టాక్ అండి, చాలా ఫ్రెష్గా వచ్చింది. ఫ్రెష్గా రాబట్టి మనకి వెండర్ ఆ ప్రైస్కి ఇచ్చారు, నేను మీకు అలానే పంపించాను. చాలామంది ఆ ఒక్కసారి దగ్గరే ఫస్ట్ టైం కంపేర్ చేసుకొని మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా సరే అండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వెండర్ దగ్గర నుంచి తెచ్చుకుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్ వస్తుంది. కంపేర్ చేసుకోండి, పర్లేదు, మీకు ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ తీసుకోండి. కానీ నేను ఆల్వేస్ మీకు సపోర్ట్ చేయాలని చూస్తాను. సో ఏంటి అని అంటే జెన్యున్గా సేల్ చేస్తున్నప్పుడు లాస్ అవుతున్నాము ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయకండి. మళ్ళీ వాళ్ళని నేను వెతికాను కూడా, నా ఆర్డర్ చాట్లో లేరు, ఆర్డర్లో పింక్ చేయమని కూడా అడిగాను, పింక్ కూడా చేయలేదు ఇంతవరకు. ఒకవేళ మెసేజ్ చూసి ఉండకపోవచ్చు, చూస్తే ఒకసారి రెస్పాండ్ అవ్వండి. పిస్తా గ్రీన్ అండి, చూడండి ఎగ్జాక్ట్గా మీకు కలర్ కాంబినేషన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ మీకు బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బర్డ్స్ కమ్ సీక్వెన్సీ ఉంటుంది. Only 880 rupees free shipping అండి. Thank you అండి, లైక్ చేస్తున్న అందరికీ thank you so much. Spandana Reddy గారు హాయ్ అండి. రస్ట్ కలర్ ఇలా చూపిస్తాను. 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను లిటరలీ చెప్తున్నానండి, మన వెండర్ మనకి ఎలాంటి ప్రైస్ ఇస్తారో నేను దానికి కొంచెం మార్జిన్ పెట్టుకొని బడ్జెట్లో తీసుకొస్తాను. నేను కావాలి అనుకుంటే ఎక్కువ పెట్టి సేల్ చేసుకోవచ్చు, బట్ నేను అలా చెయ్యనండి. నాకు వచ్చే అమౌంట్ చాలు, నేను చాలాసార్లు చెప్తాను. 880 free shipping. Sea green, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ ఫ్లవర్లో లేకపోతే బర్డ్స్ కూడా ప్యాటర్న్ ఒకటి పెట్టుకోండి. మంచి బడ్జెట్లో మంచి డిజైనర్ వేర్ శారీ అండి. వేర్ చేస్తే కూడా చాలా బాగుంటారు. 880 free shipping. Ash colour, నాకైతే యాష్ బాగా నచ్చింది. ఇన్ కేస్ ఏదైనా శారీ మిగిలితే ఈసారి లైవ్కి కట్టుకొని వస్తాను. 880 free shipping. Hi అండి, thank you so much for liking. Dhruvi గారు thank you అండి. ఎల్లోకి రెడ్ కలర్, మీకు ఎగ్జాక్ట్ చూడండి ఈ కలర్ ఉంటుంది. కొంచెం మీకు ఇందులో లైట్ కనిపించినా కొంచెం డార్క్గానే వస్తుంది. Only 880 free shipping. Thank you అండి, thank you so much. మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ మోర్ ప్యాటర్న్ చూపిస్తానండి, న్యూ ప్యాటర్న్.
ఇదేంటి అని అంటే సాఫ్ట్ ఆర్గన్జా ఉంటుంది కదండి, కోటా టైప్లో, అందులో తీసుకున్నాము. క్రాంతి గారు ట్రై చేస్తాను మ్యామ్. దానికి మనకి ఏమంటారు బాటిక్ ప్రింట్స్ ఉంటాయి కదండి, డైయింగ్ చేసిన తర్వాత శారీ బాటిక్ ప్రింట్స్ లాగా ఇలా వస్తాయి. అండ్ మనకి సీక్వెన్సీ వస్తుంది, మళ్ళీ ఇలా వర్క్ ఉంటుందండి, ఇలా సీక్వెన్సీ వస్తుంది. అండ్ మీకు ఈ శారీ స్పెషాలిటీ చూపిస్తాను. మనకి పైన లేస్ వచ్చేసి ఇలా ఇస్తారండి, చాలా చాలా బాగుంటుంది. వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తారు. ఇలా ఉంటుంది. ఇదంతా వచ్చేసి మీకు గ్లాస్ స్టోన్స్ ఉంటాయి కదా, అలా వస్తుందండి ఇలాగా. వీటిని ఎగ్జాక్ట్ ఏమంటారో తెలీదు. పళ్ళుకి వచ్చేసి మీకు వర్క్ ఇలా ఉంటుంది. మంచి డైయింగ్ శారీ అండి, చాలా బాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే వెరీ సాఫ్ట్. సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నాను. సో మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు కూడా శారీ ఇలానే ఉంటుంది. వెరీ హై క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. మంచి యాష్ కలర్. ఇందులో కూడా టూ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. మీకు వెయిట్ చేస్తే ఇలా వస్తుందండి. బోర్డర్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. బోర్డర్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. వెయిట్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. కొంచెం అంటే కొంచెం లిమిటెడ్ స్టాక్ మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్లో కూడా మనకి ఎంబ్రాయిడరీ థ్రెడ్తో వచ్చేసి సీక్వెన్సీ ఉంటుంది, ఇలాగ వస్తుంది. మంచి బ్లాక్ అండ్ యాష్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు కాంట్రాస్ట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి జార్జెట్ ఉంటుంది ma'am, fancy georgette. Hi hi అండి. ఈ ఒక్క డేకి అడ్జస్ట్ అవ్వండి, కొంచెం పిచ్చి పిచ్చిగా చెప్పిన, పాప ఏడుస్తుంది కదా, కొంచెం ఆ టెన్షన్లో ఉన్నాను. మ్యామ్ ప్రజెంట్ నేను చూపించే ఉన్నాయండి జున్ను గారు. మీకు ఎందులో ఏ కలర్స్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. 1020 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది నార్మల్ శారీగా ఉన్నప్పుడే మనము నార్మల్ యాష్ కలర్ ఇలాంటివి నార్మల్ శారీస్ సేల్ చేసాము, వితౌట్ డైయింగ్ శారీస్. ఒక చికెన్ కర్రీ వర్క్ వస్తుంది బ్లౌజ్కి, అది 720 ఉండే. అలాంటి ఫ్యాబ్రిక్ మీద దానికన్నా హై క్వాలిటీ ఉందండి. 1020 free shipping. Very very high quality అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడైతే కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఉండే, ఇదైతే దానికి మించి బెటర్. ఓవరాల్ శారీ మనకి ఇలానే వస్తుంది. డైయింగ్ శారీ కాబట్టి ఫస్ట్ మీరు ఒక్కసారి డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోండి. మీకు ఎండింగ్ వరకు ఉంది మ్యామ్, బోర్డర్ వచ్చేసి ఎండింగ్ వరకు వస్తుంది. Only 1020 free shipping. Very very light weight and easy to carry అండి.
Blue colour. దానికి బ్లౌజ్ వచ్చేసి మనకి రామా గ్రీన్ వస్తుంది. 1020 free shipping. Front and back both side చూపిస్తానండి. మనకి నార్మల్ డైయింగ్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ ఉంటుంది. This is sari అండి. ఓన్లీ మనకి price 1020 free shipping, all over India free shipping ఉంటుందండి. Thank you అండి, thank you so much. Fabric వచ్చేసి మీకు softy Kota organza both mix ఉంటుందండి. వెరీ వెరీ సాఫ్టీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు జార్జెట్లో వస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్, సారీ ఫ్రెష్ లీఫ్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. Only 1020 free shipping అండి. 1020 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి వర్క్కి, ఫ్యాబ్రిక్కి, ఉత్తి మెటీరియల్కి అవుతుంది మ్యామ్. చాలా చాలా బాగుంటుంది. అండ్ స్టాక్ కొంచెం లిమిటెడ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైలెట్ కలర్, బ్లౌజ్ అండి. Only price 1020 free shipping అండి. All over India free shipping ఉంటుంది. Pink colour, pink colour, 1020 free shipping. Leelavathi గారు హాయ్. ఇది వచ్చేసి మనకి rust colour and dark brown ఇట్లుంది కదండి, ఇలానే ఉంటుంది. చాలా బాగుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క శారీలో ఒక్కొక్క కలర్ చెప్తాను కదా, ఈ కలర్ చాలా బాగుంది. 1020 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ మోర్ మోడల్ చూపిస్తానండి, బర్డ్స్ మోడల్లో. Pink colour, మీకు వేర్ చేస్తే లుక్ కూడా చాలా చాలా బాగుంటుందండి. వెరీ లైట్ వెయిట్ అనమాట. మంచి designer wear sari, easy to carry. Sari కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. మీకు ఎలా వేర్ చేస్తే అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. చూడండి, కోటా శారీస్కి మనకి చెక్స్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది. వెరీ నియర్గా చూపిస్తున్నాను. అండ్ బోర్డర్ మంచి డైయింగ్ శారీ అండి. ఇప్పుడు డైయింగ్ శారీస్ బాగా ఫేమస్ అయిపోయాయి కదా, ఎప్పుడు ఫేమసే, బట్ ఇప్పుడు ఇంకొంచెం ఫేమస్ అయ్యాయి. మీకు ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే మొత్తం ఇలానే వస్తుందండి. కింద వరకు వస్తుంది మనకి లేస్ కట్ ఇలాగా ఇక్కడ వరకు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ బర్డ్స్ కాన్సెప్ట్ తీసుకున్నారు. This is blouse అండి. మంచి కాంట్రాస్ట్లో వస్తుంది. రెడ్డిష్ పింక్ బ్లౌజ్ వస్తుంది. మీకు బర్డ్స్ వచ్చేసి దాని మీద సీక్వెన్సీ వర్క్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1020 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. Ash with black, black colour blouse, 1020 free shipping అండి. Thank you, thank you అండి. Thank you so much. Dark rust with brown colour అండి. Only 1020 free shipping. లేదు మ్యామ్, సమ్మర్లో అసలు పట్టు శారీస్ ఎవ్వరు వేర్ చేయరు, అందుకే నేను ప్రిఫర్ చేయట్లేను. కొంచెం స్కూల్స్ కాలేజెస్ అలా ఓపెన్ అవనియండి అండి, తీసుకొస్తాను. లేదండి, 1020 free shipping. Violet colour. Thank you అండి, thank you so much. Green colour. లేదు మ్యామ్, శారీనే మ్యామ్. ఈ శారీ కూడా చూపిస్తాను. సింగిల్ కలర్ వచ్చింది, green colour. Only 1020 free shipping అండి. Blue colour. మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి అండి. కొంచెం లిమిటెడ్ స్టాకే.
అండ్ 649 శారీస్ వచ్చాయండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు. మంచి ఫ్యాన్సీ జార్జెట్ అనమాట. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మనకి with mica print and sequence, thread sequence ఇవన్నీ వస్తాయండి. ఇన్ కేస్ మనం కొన్ని మల్టిపుల్ వాషెస్ తర్వాత మైకా ప్రింట్ పోయినా ఈ షైన్ మాత్రం మీకు ఎప్పటికీ అలానే ఉంటుంది. అండ్ బ్రాండెడ్ జార్జెట్ కాబట్టి చాలా బాగుంటుంది. విత్ టాజల్స్ వచ్చేసింది శారీ. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ శారీస్ సేల్ చేశాను మ్యామ్, అందరికీ చాలా బాగా నచ్చింది. మీకు శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. నేను రీసెంట్గా చూసానండి, నిజంగా చెప్తున్నాను. రిప్లికాస్ కూడా ఉన్నాయి, మీకే తెలుస్తుంది ఏది చూస్ చేసుకోవాలో ఏంటిదో. బ్లౌజ్ని బట్టి తెలిసిపోతుందండి రిప్లికాలో మీకు. ఇలా వస్తుంది, సీక్వెన్సీ ఉంటుంది, ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే మీకు ఇలానే ఉంటుంది. మంచి రస్ట్ కలర్కి మీకు డార్క్ రస్ట్ కలర్ ఇచ్చేశారు. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ అదే కలర్ ఇచ్చారు. This is blouse అండి. బ్లౌజ్ మీద కూడా మనకి కంప్లీట్ మైకా ప్రింట్ ఉంటుంది. This is blouse అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్ స్టిచ్చింగ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. Complete mica print. And price వచ్చేసి 649 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ టైం ప్రైజే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ వన్ సెట్ మాత్రమే వచ్చిందండి. ఇది కూడా ఇవాళ తెప్పించడానికి రీజన్ ఉంది. కస్టమర్స్ మనకి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని చెప్పి వెండర్ని రిక్వెస్ట్ చేస్తే వన్ సెట్ పంపించారు. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. Blouse, sari only 649 free shipping అండి. ఎస్ ఎస్ అండి, చాలా మంది తీసుకున్నారు. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను మళ్ళీ అసలు స్టాక్ కూడా దొరుకుతుంది అనుకోలేదండి. లావెండర్కి డార్క్ లావెండర్ వచ్చేస్తుంది మ్యామ్. 649 free shipping. నేను అదే ఫీల్ అవుతానండి, చాలా అన్కంఫర్ట్ ఫీల్ అవుతాను శారీలో అయితే. ఓన్లీ మనకి price 649 free shipping, all over India free shipping ఉంటుంది. One more beautiful colour, 649 free shipping.
గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి. Sari pattern and blouse. 649 free shipping అండి. All over India free shipping ఉంటుంది. యాష్ విత్ బ్లాక్, ఇది కొంచెం పేస్టల్ బ్లూ టైప్లో ఉందండి. 649 free shipping. Green colour, మంచి పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ హైలైట్ చేశారండి. చాలా బాగుంది. Only 649 free shipping అండి. దివ్య గారు మళ్ళీ స్ట్రక్ అవుతుందా అండి? ఈసారి స్ట్రక్ అయితే నన్ను కొట్టేస్తారు కూడా. వన్ మోర్ అండి, వన్ మోర్ గోల్డ్ వచ్చింది ఇందులో. సో గోల్డ్కి చాలా ఏమంటారు, చాలా డిమాండ్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇద్దరికైతే వస్తుంది స్టాక్. 649 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంజల్ గారు హాయ్ అండి, హాయ్. Thank you అండి దివ్య గారు, thank you so much. కొంచెం ఉందండి, చూపించేస్తాను. అండ్ ఎస్పెషల్ ఇగోండి, ఈ శారీ దగ్గరే మనకి డిస్కషన్ వచ్చింది. ఇది ఎస్పెషల్ మనం ఆర్డర్ ఇచ్చి చేపించాము. అండ్ బ్రాండ్ డిఫరెంట్ ఉంటుంది. వెండర్ మనకి మంచి ప్రైస్లో ఇచ్చారు, అస్సలు మిస్ చేసుకోకండి. కంపేర్ టు మార్కెట్లో మనకి 40 రూపీస్ నుంచి మినిమం 120 రూపీస్ వరకు డిఫరెన్స్ ఉందండి. 859 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఎస్పెషల్లీ లావెండర్ కలర్ చాలా మంది అడిగారు. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మ్యామ్ ఒక్కసారి చెప్పారా, అందరికీ స్ట్రక్ అవుతుందా మ్యామ్? మంచి లావెండర్ కలర్ అండి. కొంచెం మీరు లైవ్లో ఇప్పుడు నేను చూపించేదానికన్నా కొంచెం డార్క్ ఉంటుంది. విత్ స్కాలప్ బోర్డర్ వస్తుంది ఇలాగా. కంప్లీట్గా మనకి మైకా ప్రింట్ ఉంటుంది. కొంచెం వాష్ కేర్ చూసుకోవాలండి. ఎప్పుడు చెప్పేదే, మనకి మైకా ప్రింట్స్ ఇలా వచ్చినప్పుడు వాషింగ్ కేరింగ్గా చూసుకోవాలి. వెయిట్ చేస్తే కూడా లుక్ చాలా బాగుంటుందండి. నేను ఎలా ఆలోచించానంటే అందరూ రోజ్ గోల్డే వేసుకుంటున్నారు కాబట్టి కొంచెం మనం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్నాను. మనకి మంచిగా లావెండర్ కలర్ ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీకి పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా ఉంటుందండి. మనం ఎలా వేర్ చేస్తే బాడీకి అలానే హద్దుకుపోయి ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది.
వన్ సెకండ్ అండి, చూపించేస్తాను మ్యామ్. శారీ ఓపెన్ చేసాక చూపిస్తానండి సురేఖ గారు. హాయ్ హాయ్ అండి, అందరికీ హాయ్. చాలా ఫ్రెష్ స్టాక్ అండి, అందుకే మనకి ఇంకా ఏమంటారు మైకా ప్రింట్ కూడా చక్కగా ఉంది అసలు. కింద చూసుకున్నట్టయితే స్కాలప్ బోర్డర్ ఇలా వస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. ఎగ్జాక్ట్ లావెండర్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. రోజ్ గోల్డ్ శారీ తీసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఈ కలర్ చూసాక మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి ఫస్ట్ డ్రేప్ చేసుకునే ప్లేస్లో ఎలాంటి బోర్డర్ ఉండదండి. ఇక్కడితో స్కాలప్ బోర్డర్ ఎండ్ అవుతుంది. ఎండ్ అయినప్పుడు మీకు చెప్పాను కదా కట్టింగ్ ఉంటుందని, ఇలా కట్టింగ్ ఉంటుంది, అది డ్యామేజ్ కాదు. మీకు బ్లౌజ్ చూపిస్తాను మ్యామ్ ఇప్పుడు. హాయ్ హాయ్ అండి. స్ట్రక్ అవుతుందా? క్యాన్సిల్ చేద్దామా లైవ్? రేపు చేయనా మ్యామ్? ఆల్రెడీ లేట్ నైట్ కదా. ఏమంటారు, కట్ చేద్దామా అండి? వెదర్ అయితే అస్సలు బాగాలేదండి, సో దానివల్లే ప్రాబ్లం అనుకుంటున్నాను. కట్ చేద్దామంటే లైవ్ కట్ చేసేద్దాము. ఈ ఒక్క లావెండర్ కలర్ చూపించేసి కట్ చేసేస్తాను మ్యామ్ ఈ రోజుకి లైవ్. చాలా డిస్టర్బ్ క్రియేట్ అయిపోతుంది. అండ్ శారీ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి, మంచి లావెండర్ కలర్లో. చాలామంది నేను వెయిట్ చేసి చూపిస్తే కానీ లైవ్లో చూసి తీసుకుంటానని చెప్పారు, అంత ఇష్టం అనమాట. ఒకసారి వేసి చూపించమని చెప్పారు. మీకు చాలా చాలా బాగా వస్తుంది అసలు వేసుకుంటే మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉంది. బెటర్ ఇలా వేసుకోవడమే బెటర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది, సేమ్ రోజ్ గోల్డ్కి వచ్చిన బ్లౌజే అండి. మీకు 1 మీటర్ ఉంటుంది మ్యామ్, 80 సెంటీమీటర్స్ అయితే పక్కా 1 మీటర్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ హైట్ కూడా చూడండి, ఇక్కడ వరకు వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బాడీకి మొత్తం వర్క్ ఇలా ఉంటుందండి. కంప్లీట్గా మనకి వర్క్ చూసుకుంటే ఇలా వస్తుంది. Only 859 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్రెడీ మనం 50 పీసెస్ తీసుకొచ్చాం, స్టాక్ అవుట్ అయిపోయింది. 859 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. మేడం ఇది ఆల్రెడీ మనము ఇది సాటిన్ టచ్ ఉంటుంది మీకు, కంప్లీట్గా సాటిన్ ఫీల్ ఉంటుంది.
కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా నలిగిపోయి ఉందని చెప్పేసి నలిగిపోయిన శారీ అనుకోవద్దండి. ఇది మనం కవర్లో నుంచి తీసాం కదా, ఇలా టైట్గా ఫిట్ చేసి వస్తాయి. మ్యామ్ తేజ గారు వెదర్ బాగాలేదండి అసలు, యాక్చువల్గా చాలా ఘోరంగా ఉంది, మస్తు గాలిదుమ్ము వస్తుందన్నమాట. అందుకే మనకి ప్రాబ్లం అవుతుంది నెట్. సో రేపు కంటిన్యూ చేస్తానండి. ఈ రోజుతో లైవ్ ఇంతే. Thanks for support అండి. ఎవరికైనా నేను కట్టుకున్న శారీ కావాలి అనుకుంటే వాట్సాప్లో పింగ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1349 ఫ్రీ షిప్పింగ్. మీకు ఇలా వస్తుందండి పళ్ళు పాటు వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ అయితే నేను వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేశాను. ప్రింట్ చూసారా పోలేదు, 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను, అలానే ఉందన్నమాట. మీకు విత్ బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బాగున్నాను మ్యామ్, బాగున్నాను. Thank you అండి, thanks for asking. This is pallu part. Overall sari చూసుకుంటే మనకి ఇలానే ఉంటుంది. కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బోల్డ్ అన్ని శారీస్ పెట్టుకున్నాను కానీ ఈరోజు చాలా నెట్ ప్రాబ్లం ఉంది. శారీ అండి, ఓన్లీ ఈ శారీ ఒక్క కలర్ మాత్రమే వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని, లాస్ట్ టైం కూడా చాలా తెప్పించామండి, తెప్పిస్తూనే ఉన్నా అయిపోతున్నాయి. మంచి బడ్జెట్లో మంచి శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, ఇలాగుంటుందండి. అండ్ బోర్డర్ వచ్చేసి మీకు హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి ఇలా వస్తుంది. ఓన్లీ 1349 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు దివ్య గారు ట్రై చేస్తానండి మ్యాక్సిమం కుదిరితే. మనం ఇలా నిజంగా చెప్తున్నాను, నేను ఇలా చూపించినా ఎలా నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఆర్డర్స్ బాగా వచ్చాయనుకోండి ప్యాకింగ్స్తో బిజీ అవుతాను. ఇన్ కేస్ లేదు అనుకుంటే డెఫినెట్గా రేపు కంటిన్యూ చేస్తాను మ్యామ్. ఓకేనా మ్యామ్? అందరికీ గుడ్ నైట్ అండి and thanks for support. Last చూపించిన శారీ కావాలి అనుకుంటే 1349 అండి. ప్రెజెంట్ అయితే 10 శారీస్ వచ్చాయి. రియల్గా చాలా గుడ్ ఫీడ్బ్యాక్స్ వచ్చాయండి. అందుకే నేను కూడా స్పెషల్గా వెయిట్ చేసి చూపిస్తున్నాను. Thank you so much అండి. గుడ్ నైట్ అండి అందరికీ కూడా. బాయ్.